మా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అని మేము ఎన్నో కలలు కన్నాం. కానీ తెలంగాణ రాకముందు ఎట్లుండనో ఇప్పుడు కూడా అట్లాగే ఉంది. సో ఇది ఎందుకు, దీనికి కారణం ఏంది అని చెప్పేసి మేము ప్రజాభిప్రాయ సేకరణ చేసుకోవడం జరిగింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో మా ముందుకు వచ్చిన అంశాలు ఏంటంటే, మనకు ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రజలకు అందుబాటులో లేనటువంటి వాళ్ళే ఈరోజు ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడ్డారు ఇప్పటి వరకు కూడా. అది ఎందుకు కారణం అని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు అన్నిటి కూడా అన్ని పార్లమెంట్ స్థానాల్లో కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటే అన్ని స్థానాల్లో కంటే మహబూబ్ నగర్లోనే పదిహేడు సార్లు ఎంపీలుగా ఈడ ఉంటే MP స్థానం ఈరోజు ఈసారి పద్దెనిమిదవ లోక్సభ, పదిహేడు లోక్సభల్లో పదిహేను మంది బయట నుండి వచ్చి ఇక్కడ పోటీ చేసినటువంటి వ్యక్తులు. అదే మనం మెదక్ కానీ కరీంనగర్ కానీ ఎక్కడైనా చూసుకుంటే అక్కడ స్థానికులే ఇప్పటి వరకు కూడా నైంటీ పర్సెంట్ కూడా స్థానికులే అక్కడ పోటీ చేసిండ్రు, అక్కడ గెలిచిండ్రు, ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసుకున్నారు. సరే, మన ప్రాంతానికి ఎందుకు ఈ వివక్షత వచ్చింది అని చెప్పేసి ఒక తెలంగాణ ఉద్యమకారుడుగా, ఈ ప్రాంతం మీద సోయినటువంటి బిడ్డగా ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరితో చర్చించి మేము ప్రజల్లోకి ఒక బృందాలుగా వెళ్ళి మేము వాళ్ళందరి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, ఒక MP ద్వారా జరిగేటువంటి అభివృద్ధి మా ప్రాంతంలో జరుగుతలేదు. కాబట్టి ఈసారి మన ప్రాంతంలో ఉన్నటువంటి మన బిడ్డలకు అందరికీ కూడా జీవన ప్రమాణాలు పెరగాలి అంటే, ఈరోజు మనందరి బతుకులు మారాలి అని అంటే, ఇక్కడ పరిశ్రమలు రావాలి అని అంటే, ఇక్కడ మనకు అందుబాటులో ఉండేవాళ్ళు, మన ఆలోచనకు తగ్గట్లు వాళ్ళు, ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ ఎంపీగా పోటీ చేయాలనే ఒక డిమాండ్ ప్రజల ద్వారా మహబూబ్నగర్ అభివృద్ధి ఫోరం దృష్టికి వచ్చింది. మహబూబ్నగర్ అభివృద్ధి ఫోరం గత తొమ్మిదేళ్లుగా ప్రజలకు, పేద ప్రజల సంక్షేమం కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల అభ్యున్నతి కోసం మేము పనిచేస్తున్నాం. గతంలో ఇక్కడ ఒక పది ఏళ్ళుగా పేద ప్రజల పక్షాన మాట్లాడడానికి ఏ హక్కు లేకుండా, ఏ కెమెరా కూడా మాట్లాడకుండా నిర్బంధాలు ఉన్నటువంటి వాటిలో ఈ పేద ప్రజల పక్షాన నిలబడి మేము అట్లాంటి ఎవరైతే దురాఘాతాలు చేసిండ్రో అట్లాంటి వాళ్ళని ఇక్కడ చెర విడిపించి ప్రజలకు విముక్తి కలిగించడం ఈరోజు ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకోవడంలో ముఖ్య కారణం కూడా అదే. ఈరోజు ఎంత స్వేచ్ఛగా మనం బతకాలి అనుకుంటున్నామో అట్లాంటి స్వేచ్ఛ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కావాలి మాకు. పార్లమెంటు ఎన్నికల్లో ఎవరైతే మనకు అనుకూలమైనటువంటి వాళ్ళు ఉన్నారో, మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో, మన ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తామన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని మాత్రమే ఇక్కడ ఎన్నుకోవాలి అని చెప్పేసి ఈరోజు అలాంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి అని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలకు అన్ని రాజకీయ పార్టీలకు మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరం మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రిప్రజెంటేషన్ కూడా చేస్తాము. భారతదేశంలో పౌరుడుగా ఉన్న వాళ్ళు, ఓటు హక్కు ఉన్న వాళ్ళు దేశంలో ఎక్కడైనా పోటీ చేసే హక్కు ఉంటుంది. అది నిజమే, మేము కూడా ఒప్పుకుంటాం. మనం ఎక్కడైనా పోయి పోటీ చేయొచ్చు. కానీ మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరం మేము ఒక ప్రజల ఆలోచనని మేము ముందుకు తీసుకుపోతున్నాము. ఇక్కడ ప్రజల యొక్క అటువంటి ఆలోచన, ప్రజలకు కావాల్సినటువంటి ఒక బలమైన కోరిక ఏంటంటే మన ప్రాంతం అభివృద్ధి చెందాలి అని అంటే మన ప్రాంతం వాడే ఇక్కడ నాయకుడిగా ఉండాలి. అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం పోయి గట్టిగా మనము ప్రశ్నించి అడగొచ్చు, మన పని చేయించుకోవచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళకు కనీసం ఆ పరిజ్ఞానం ఉంటుంది. ఈ ప్రాంతంలో ఇక్కడ ఇండస్ట్రీ పెడితే ఇంతమంది ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని కుల సంఘాలకు బలపడుతుంది, ఇన్ని మత సంఘాలు బలపడతాయి, ఇంతమంది నిరుద్యోగులకు భవిష్యత్తు ఉంటుంది, ఇంతమందికి రైతులకు ఉపాధి కలుగుతుంది అనే అంశము ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు ఉంటేనే ఆ ఆలోచన ఉంటుంది అనే ఒక ఉద్దేశాన్ని మాకు ప్రజల ద్వారా తెలిసింది. కాబట్టి అదే అంశాన్ని మేము అందరికీ, అందరు ఓటర్లందరి దృష్టికి తీసుకెళ్లి అన్ని రాజకీయ పార్టీలకు, జాతీయ పార్టీ నుంచి ఇప్పుడు రిజిస్టర్డ్ అయినటువంటి పార్టీలు అన్ని పార్టీలకు కూడా మేము మా బృందాలు వెళ్ళి మేము రిప్రజెంటేషన్ చేయబోతున్నాము. స్థానికులకే మాత్రమే అవకాశాలు ఇవ్వాలి. ఇప్పుడు రాజకీయ పార్టీలలో రాజకీయ పార్టీల్లో ఇక్కడ సభ్యత్వాలు ఉంటాయి, ఈ ప్రాంతంలో వాళ్ళు నాయకులు ఉంటారు. ఈ నాయకుల్లో ఎవరో ఒకరిని మాత్రమే మీరు ఇక్కడ ఎన్నుకొని మీరు అభ్యర్థులుగా పెట్టాలి అని చెప్పేసి మేము రాజకీయ పార్టీలను అడుగుతున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళం మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని వాళ్ళం. మా మేము ఇండిపెండెంట్ గా ఉండే స్వచ్ఛంద సంస్థలం మేము. మనకు మొత్తం పదిహేడు సార్లు ఎంపీలు ఉంటే రెండు సార్లు మాత్రమే ఇక్కడ మన స్థానికులు ఉన్నారు. ఒకరు విఠలరావు గారు, ఒకరు మన్నె శ్రీనివాసరెడ్డి గారు. మన్నె శ్రీనివాసరెడ్డి గారిని కలవాలి అంటే వాళ్ళ క్యాంప్ ఆఫీసు గవర్నమెంట్ ఎక్కడ కేటాయించింది, ఎక్కడున్నారో తెలియదు. వారిని కలవాలంటే ఏ విధంగా కలవాలనో తెలియదు. సరే, ఏమైనా పరిశ్రమలు తీసుకొస్తున్నాడా అంటే ఏడికెళ్ళి తీసుకొస్తున్నాడా అనే విషయాన్ని కూడా మన విషయ పరిజ్ఞానం మనకు కూడా తెలియలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు మీడియాకి కానీ ఈరోజు ప్రజలకు కానీ అందుబాటులో లేనటువంటి పరిస్థితి. కాబట్టి మేము కోరుతున్నది ఏంటంటే ఇక్కడ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తులే స్థానికులకే అవకాశం కల్పించాలి. మహబూబ్ నగర్లో MP స్థానంలో రకరకాలుగా అందరూ ఎవరికి వాళ్ళు మేమే నిలబడతామని చెప్పుకుంటున్నారు. కానీ మీరు మా ప్రాంతానికి ఏం చేస్తాము అనే విషయాన్ని మాత్రం ఇప్పటివరకు ఎవరు చెప్పలేరు. మీరు మీడియా వాళ్ళు కూడా చూసిండ్రు, ఎవరికి వాళ్ళే మాకే టికెట్లు వస్తాయి, మేమే నిలబడతామని అంటున్నారు. మీరు నిలబడంటే మేము ఎవరు వద్దంటలేము. మహబూబ్ నగర్లో చాలా మంది ప్రజలందరి కోరిక కూడా అదే, ఎవరైనా బలమైన నాయకుడు కావాలి అని. కానీ మీరు అందరు నిలబడతామని అంటున్నారు, కానీ మీరు ఏం చేస్తాము ఈ ప్రాంతానికి అని చెప్తలేరు. ఎందుకు చెప్తలేరు అని అంటే మీకు ఇక్కడ సమస్యలు తెలియదు కాబట్టి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తెలియదు కాబట్టి. అందుకే ఈ రోజు మహబూబ్నగర్ అభివృద్ధి ఫోరం కఠోరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఈ నిర్ణయం చాలా విచిత్రంగా అనిపించినా కూడా ఈ నిర్ణయాన్ని మేము ప్రజల్లోకి తీసుకుపోతాం. ఇది చాలా నాణ్యమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్ ని ప్రతి నియోజకవర్గాల్లో, ప్రతి పార్లమెంట్ లో కూడా ఇది ఈ వాణి వినవాలని చెప్పేసి ఈరోజు మహబూబ్నగర్ అభివృద్ధి ఫోరం మేము డిమాండ్ చేస్తున్నాం. మహబూబ్నగర్ అభివృద్ధి ఫోరం ద్వారా రేపటి నుంచి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మేము రౌండ్ టేబుల్ సమావేశాలు అన్ని పార్టీలను కలుపుకొని అన్ని పార్టీలకు రిప్రజెంటేషన్ చేస్తాం. స్థానికులకు అవకాశం ఇవ్వాలనే ఒక అంశాన్ని అన్ని రాజకీయ పార్టీల దృష్టికి తీసుకుపోతాం. తప్పకుండా స్థానికులకు మాత్రమే అవకాశం ఇవ్వాలి, అట్లా ఇచ్చి ఇక్కడ స్థానికుడే గెలవాలి అనే ఒక బలమైన లక్ష్యాన్ని ఈరోజు మహబూబ్నగర్ అభివృద్ధి ఫోరం ముందుకు తీసుకుపోతుంది అనే విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు. మేము ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, రాజకీయ పార్టీలకు మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి రాజకీయ పార్టీలను ప్రజలందరూ కూడా తిరస్కరించాలి అని మేము ప్రజలకు మేము ప్రజలకు అల్టిమేటం ఇస్తాం, ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం, ప్రజల అభిప్రాయాలని ఓటు ద్వారా చూపిస్తాం. గతంలో ఇక్కడ జరిగినటువంటి ఆక్రందనలకు, పీడిత ప్రజలకు సమాధానం ఏ విధంగా జరిగిందో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే విధంగా జరుగుతుంది అని చెప్పేసి విషయాన్ని మేము తీసుకోబోతున్నాం.